మునుపటి భాగంలో ఆ మంత్రాల తాత చెప్పిన విధంగానే ఈ ఊరి పెద్దతో పాటు ఆ వ్యక్తి కూడా తన మంత్రదండాన్ని తీసుకుని వస్తానని చెప్పి ఒప్పుకున్నారు. అనుకున్న విధంగా ఆ మంత్రాల తాత వీళ్ళు ఇద్దరికి తన మాయాశక్తితో గాల్లో ఎగిరే ఒక విచిత్రమైన వాహనాన్ని వాళ్ళకి ఎదురుగా ప్రత్యక్షం చేశాడు. అంతేకాదు, వాళ్ళకి ఎటువంటి ఆపద వచ్చినా సరే ఈ మంత్రాల తాతకి తెలిసే విధంగా వాళ్ళ చేతులు ఇద్దరికి ఒక్కొక్క మంత్రించిన తాయెత్తును కట్టాడు. వాళ్ళతో ఈ మంత్రాల తాత ఇలా అంటూ ఉన్నాడు, వీరులారా, ఈ యొక్క ఆకాశ మార్గంలో ఎగిరే వాహనం ద్వారా మీ సముద్రాలను దాటి నేను చెప్పిన ఆ దీవికి చేరుకోగలుగుతారు. అంతేకాదు, మీకు ఎటువంటి ప్రాణాపాయ స్థితి వచ్చినా సరే 3 సార్లు ఈ తాయెత్తును స్మరించి నన్ను తలచండి. ఖచ్చితంగా నేను మీకు సహాయం చేయగలుగుతాను. ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోండి, ఆ యొక్క భయంకరమైన దీవికి రక్షణగా నరభక్షకులు కాపలాగా ఉంటారు. వాళ్ళని జయించండి. ఆ గృహ లోపల నేను చెప్పిన విధంగానే కపంక్షిక అనే ఒక పెద్ద దెయ్యం ఉంటుంది. ఆ పిశాచి శిరస్సు భాగంలో మాయా నేత్రం ఉంటుంది. ఆ నేత్రాన్ని మీరు కత్తితో పొడవగానే ఆ పిశాచి అక్కడికక్కడే బూడిదలా మారిపోతుంది. ఆ గృహలో ఉన్న మంత్రదండాన్ని తీసుకొని నేరుగా ఇక్కడికి రండి. నేను చెప్పిన విధంగా చేయండి, వెళ్ళండి, ఇక మీకు విజయం కలుగుతుంది అని ఆ మంత్రాల తాత వాళ్ళు ఇద్దరితో చెప్పాడు. చెప్పిన విధంగానే వాళ్ళు ఇద్దరూ కూడా ఆకాశ మార్గంలో ఎగిరే ఆ యొక్క మాయారథంపై ఎక్కి ఆకాశ మార్గంలో ఎగురుకుంటూ వెళ్తూ ఉన్నారు. కిందన ఎటు చూసినా దట్టమైన అరణ్యాలతో పాటు మహాసముద్రం కనిపిస్తూ ఉంది. మంత్రాల తాత చెప్పిన విధంగానే వాళ్ళ కిందన మహాసముద్రం కనిపిస్తూ ఉంది. అది చూస్తూ ఈ యొక్క వ్యక్తి ఊరి పెద్దతో ఇలా అంటూ ఉన్నాడు, అయ్యా ఊరి పెద్దగారు, మంత్రాల తాత చెప్పిన విధంగానే మన కింద ఇప్పుడు సముద్రం వెళ్తుంది చూడండి. ఇప్పుడు ఈ సముద్రం దాటిన తరువాత ఒక దీవి కనిపిస్తుంది. ఆ దీవిలోనే మనం ఆ మంత్రాల తాత యొక్క మంత్రదండం ఉండే మహాదీవి కనిపిస్తుంది. ఇక మనం సమయం దగ్గరలోనే ఉంది, ఏమంటారు ఊరి పెద్దగారు అని ఆ వ్యక్తి ఊరి పెద్దతో చెప్పాడు. ఆ మాటలు విన్న ఊరి పెద్ద అవునరా సీను, అవును, ఇక మనం సిద్ధంగా ఉండాలి. ఆ యొక్క మానవ రాక్షసుల్ని మనం చంపి ఆ గృహలో దాగి ఉన్న భయంకరమైన పిశాచిని చంపగలిగితే చాలు. ఆ మంత్రదండాన్ని మనం తీసుకుని వెళ్ళి ఈ మంత్రాల తాతకి ఇవ్వగలుగుతాం. సరే, సిద్ధంగా ఉండు. మంత్రాల తాత చెప్పిన విధంగానే మన చేతిలో మంత్రాల తాతను తలుచుకోగానే మనకి చేతికి కత్తి వస్తుంది. ఆ కత్తితో ఆ గృహకి రక్షణగా ఉన్న ఆ నరభక్షకులను చంపి లోపలికి వెళ్దాం అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. సరిగ్గా కొద్ది సమయానికి వాళ్ళకి ఎదురుగా ఒక దీవి కనిపించింది. ఆ దీవి వద్దకు దిగి వీళ్ళు ఇద్దరూ ఆ భయంకరమైన గృహ ముందు నిల్చొని ఉన్నారు. వీళ్ళకి ఎదురుగా ఇద్దరు నరరూప రాక్షసుల్లా ఉన్న ఇద్దరు మానవులు వీళ్ళ వైపుకు వస్తూ ఉన్నారు. వాళ్ళు చూడడానికి చాలా భయంకరంగా అందవికారంగా ఉన్నారు. వాళ్ళని చూసి ఊరి పెద్ద, అరే శ్రీను, ఆ మంత్రాలతో చెప్పిన మనుషులు వీళ్ళే, వీళ్ళే నరభక్షకులు, వీళ్ళని చంపి మనం లోపలికి వెళ్ళాలి, త్వరగా త్వరగా పదండి అని చెప్పి వాళ్ళు ఇద్దరు మంత్రాల తాతను తలుచుకోగానే వాళ్ళు ఇద్దరు చేతిలోనికి మహిమగల కత్తులు ప్రత్యక్షమయ్యాయి. ఆ కత్తితో ఎదురుగా వస్తూ ఉన్న ఆ యొక్క భయంకరమైన ఇద్దరు మానవులని అక్కడికక్కడే తెగ నరికారు. వాళ్ళ శరీర భాగాలు అక్కడికక్కడే కాలి బూడిదలా మారిపోయాయి. అది ఎంత చూస్తూ ఈ ఊరి పెద్దతో పాటు మరొక వ్యక్తి ఆశ్చర్యపోయారు. అరే, మంత్రాల తాత చెప్పిన విధంగానే జరిగింది. వీళ్ళని ఒకేసారి కత్తితో పొడిచేసరికి వీళ్ళు ఇక్కడికిక్కడే బూడిదలా మారిపోయారు. అంటే మంత్రాల తాత ఖచ్చితంగా శక్తి కలగవాడే. మంత్రాల తాతను మనం ఖచ్చితంగా మన ఊరికి తీసుకుని వెళ్ళాలి గురువుగారు. ఎలాగైనా సరే ఆ మంత్రాల తాత మంత్రదండాన్ని తీసుకుని వెళ్దాం, పదండి లోపలికి వెళ్దాం అని చెప్పి ఆ వ్యక్తితో పాటు ఊరి పెద్ద కూడా నడుచుకుంటూ నేరుగా ఒక భయంకరమైన గృహలోనికి వెళ్తూ ఉన్నారు. గృహ అంతా ఎటు చూసినా చిమ్మ చీకటితో మానవుల అస్థిపంజరాలతో నిండిపోయి ఉంది. వీళ్ళకి ఎదురుగా ఒక పెద్ద దెయ్యం పెద్ద రాతి బండపై పడుకొని ఉంది. అది చూసి వీళ్ళిద్దరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. ఆ భయంకరమైన పిశాచిని చూసిన వెంటనే వీళ్ళు ఇద్దరూ ఆశ్చర్యపోయారు. ఆ యొక్క మంత్రాల తాత చెప్పిన విధంగానే ఈ యొక్క ఊరి పెద్ద తన చేతిలో ఉన్న మంత్రఖడ్గంతో ఆ పిశాచి శిరస్సు భాగంలో ఒక్కసారిగా గుచ్చాడు. ఈ మంత్రాల తాత చెప్పిన విధంగా ఆ యొక్క పిశాచి అక్కడికక్కడే బూడిదలా మారిపోయింది. అది చూస్తూ వీళ్ళిద్దరూ చాలా సంతోషపడ్డారు. అయ్యా ఊరు పెద్దగారు, మనం సాధించాం. ఎంతో భయంకరమైన మహాశక్తివంతమైన ఈ దయ్యాన్ని మనం బూడిదలా మార్చేశాం. ఆ మంత్రాల తాత నిజంగా చాలా శక్తి ఉన్నవాడు. ఇక ఆ మంత్రదండం వెతుకుదాం పదండి అని చెప్పి వాళ్ళు ఇద్దరు వెతుకుతూ ఉన్నారు. ఇంతలో ఒక్కసారిగా ఒక భయంకరమైన రూపం వీళ్ళ బయటికి వచ్చి తన శక్తితో వీళ్ళు ఇద్దరిని అక్కడికక్కడే చిన్న పక్షి వలె మార్చేసింది. అది చూస్తూ వాళ్ళిద్దరూ ఆశ్చర్యపోయారు. అరే గురువుగారు, మనమేంటండి ఇలా పక్షుల్లా మారిపోయాం? ఈ పక్షి రూపంలో ఆ మంత్రదండాన్ని కనిపెట్టి తీసుకెళ్ళడం అసాధ్యం. ఇప్పుడు ఏం చెయ్యాలో నాకు అర్థం కావటం లేదు. ఆ మాటలన్నీ వింటూ ఈ భయంకరమైన పిశాచి రూపం వాళ్ళతో ఇలా అంటూ ఉంది. ఏమిరా, ఈ అచండ చండ ప్రచండ శక్తి కలిగిన మా గురువు గారిని ఎదిరించాలని చూస్తూ ఉన్నారా? నేటితో మీ యొక్క రూపాలు పక్షి రూపంలో మారిపోయాయి. తిరిగి మరలా అమావాస్య వచ్చేంత వరకు మీ రూపాలు మీకు రావు. అంతవరకు ఇలా పక్షి రూపంలోనే సంచరిస్తూ ఉండండి. మా గురువు గారిని ఎదుర్కొనే ప్రేతాత్మశక్తి ఈ భూమిపై ఎక్కడా లేదు <laughs> అని ఈ ప్రేతాత్మ పిశాచి వాళ్ళతో చెప్పింది. ఇది ఎంత ఆ మాంత్రికుడు గమనిస్తూ ఉన్నాడు. మంత్రాల తాత తన మనసులో ఇలా అనుకుంటూ ఉన్నాడు. అరే, పంపి 24 గంటల సమయం దాటింది. మొదటి ఘట్టం, రెండవ ఘట్టం సాధించిన సంకేతాలు నాకు తెలుస్తూ ఉన్నాయి. కానీ ఇంకా వాళ్ళు ఎందుకు తిరిగి రాలేదు? వాళ్ళకి ఏదైనా అపాయం కలిగిందా లేదా ఆపదలో ఉన్నారా? ఇప్పుడే చూస్తాను, నా శక్తితో చూస్తాను. ఓం క్రీం చండ ప్రశక్తని, ఓం క్రీం మాయాదక్షిణి అని మంత్రాలు చదవగా ఆ మాంత్రికుడికి తన ఎదురుగా ఈ ఇద్దరు శరీరాలు పక్షి వలె మారడం కనిపించాయి. అది చూసి ఈ యొక్క మంత్రాల తాత ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. తనలో తాను చాలా భయపడుతూ ఇలా అనుకుంటూ ఉన్నాడు. అరే, ఎంతటి మోసం! మానవ రూపాలను పక్షి రూపాలా మార్చింది ఎవరు? ఆ పిశాచి మరణించిన వేరొక పిశాచం ఉందా ఏమిటి? నాకు అర్థం కావటం లేదు. ఇప్పుడు ఎలా ఆ ప్రజలని, ఊరి ప్రజలని కాపాడుకోవడం ఎలా అని మంత్రాలతో తన మనసులో మాట్లాడుకుంటూ ఉన్నాడు. ఇంతలో ఆకాశ వీధిలో ఎగురుతున్న పొట్టు దెయ్యానికి ఈ యొక్క మంత్రాల తాత కనిపించాడు. మంత్రాల తాత వందుకు ప్రత్యక్షమయ్యి పొట్టు దెయ్యం ఇలా అంటూ ఉంది.
అరే మంత్రాల తాతకు వందనాలు. తాత, ఏం జరిగింది? నీలో నువ్వే ఏదో ఆలోచించుకుంటూ చాలా కంగారు పడుతూ ఉన్నావు. ఏదైనా సమస్య ఉందా చెప్పు, నాకు తోచిన సహాయం నేను చేస్తాను. లేకపోతే మంత్రాల వద్దకు తీసుకొని వెళ్తాను. చెప్పు తాత, చెప్పు.
అని ఈ పొట్టు దెయ్యం మంత్రాల తాతని అడిగింది. ఆ మాటలు విన్న ఈ యొక్క మంత్రాల తాత జరిగిన విషయమంతా చెప్పాడు. అది అంతా వింటూ ఈ యొక్క పొట్టు దెయ్యం ఇలా అంటూ ఉంది.
ఓ, ఇంత కథ జరుగుతూ ఉందా ఈ గ్రామాల చుట్టూ? ఇంతవరకు మంత్రాలవ్వకు ఈ సందేశం తెలియక తను మహాశక్తి యోగంలో ఉంది. ఇప్పుడు తనను పిలుచుకురావడం కన్నా మనశక్తితో మనం ప్రయత్నించడమే మంచిది. మంత్రాల తాత, నువ్వేమీ భయపడకు, నేను ఉన్నా కదా, నేను చూసుకుంటా. ఈ శక్తిని మొత్తాన్ని అధిగమించి నీ ఊరిని కాపాడి ప్రజలను కాపాడుతాను. నువ్వు కంగారు పడవద్దు
అని పొట్టు దెయ్యం మంత్రాల తాతతో చెప్పి ఒక్కసారిగా అక్కడి నుంచి అదృశ్యమైపోయింది.